ఉగ్రదేశం pakistan బరితెగించింది. పాకిస్తాన్కి సంబంధించిన ఒక కీలక సమాచారాన్ని అమెరికా నిఘా సంస్థలు పసిగట్టాయి. చైనా సహకారంతో pakistan బాలిస్టిక్ క్షిపణులు తయారు చేస్తూ ఉంది అనే సమాచారం అమెరికా వద్ద స్పష్టంగా ఉంది. ఖండాంతర క్షిపణులు 8000 కిలోమీటర్లలో లక్ష్యాలను ఛేదించగల కెపాసిటీ ఉన్న క్షిపణులు, అణ్వాయుధాలను మోసుకెళ్ళగలిగే కెపాసిటీ ఉన్న క్షిపణుల్ని pakistan తయారు చేస్తూ ఉంది చైనా సహకారంతో. ఒక్కసారి pakistan చేతిలో ఖండాంతర క్షిపణులు కనుక చేరితే ఆ క్షిపణులు పాకిస్తాన్లోనే ఉంటాయని గ్యారెంటీ లేదు. పక్కనే సరిహద్దులో ఉన్న ఈ ఉగ్రదేశానికి స్నేహితుడిగా ఉన్న ఇరాన్ చేతిలో కూడా వెళ్ళే ప్రమాదం ఉంది. అందుకే అమెరికా ఆందోళన చెందుతూ ఉంది. ప్రపంచంలో అణుసామర్థ్యం ఉన్న దేశాల్లో America, France, Russia, China, Japan ఈ దేశాలను మాత్రమే అమెరికా గుర్తిస్తూ ఉంది. భారత్ కూడా ఆ లిస్టులో చేరడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంది. అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక చట్టం మీద భారత్ కూడా సంతకాలు పెట్టింది కాబట్టి భారత్ కూడా అణ్వాయుధాలు, అణుబాంబులు తయారు చేయడానికి అవకాశం లేదు. అయితే పౌర సేవలకి అంటే విద్యుత్ ఉత్పత్తి చేసుకోవడానికి అలాంటి వాటి కోసం కొన్ని రియాక్టర్లు భారతదేశం కూడా నిర్మించింది. అయితే pakistan కూడా అణు రియాక్టర్లు నిర్మించి అణుబాంబులు తయారు చేసి పెట్టుకుంది. మా వద్ద అణుబాంబులు ఉన్నాయి అని పాక్ పదే పదే చెప్తూనే ఉంది. ఇరాన్కైతే ఏదైతే క్వాలిఫికేషన్స్ ఉన్నాయో pakistan కూడా అంతే. ఉగ్రదేశాల చేతిలో అణుబాంబుల తయారీ, అణుబాంబుల కొనుగోలు చేసుకుని పెట్టుకోవటం, అణుబాంబులు మోసుకెళ్లే క్షిపణులు తయారు చేసుకోవడం, వీటన్నింటినీ అణ్వాయుధ వ్యాప్తి నిరోధక చట్టం ద్వారా నిషేధించారు. ఆ చట్టంలో pakistan చేరిన రహస్యంగా అణు కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తూనే ఉంది. అణుబాంబు pakistan దగ్గర ఉంది అనేది ప్రపంచానికి తెలిసిన విషయం. అయితే దానిని మోసుకెళ్ళి వేల కిలోమీటర్ల అవతల లక్ష్యాలను ఛేదించే క్షిపణులు పాక్ చేతిలో లేవు. చైనా సహకారంతో ఆ కల కూడా నెరవేర్చుకుంటుంది. భారత్ లక్ష్యంగా pakistan ఈ దుశ్చర్యకు పాల్పడుతూ ఉంది. అందుకు చైనా సహకరిస్తూ ఉంది. ఈ విషయాన్ని అమెరికా ధృవీకరించింది. అమెరికాకు వచ్చిన ప్రమాదం ఏంటంటే పాకిస్తాన్లో ఖండాంతర క్షిపణులు, అణుబాంబులు గనక ఉంటే అవి ఇరాన్కి ఇచ్చే అవకాశం ఉంది. ఇరాన్ చేతిలో ఒకసారి పడ్డాయంటే నేరుగా ఆ క్షిపణులు అమెరికా వైపు, ఇజ్రాయెల్ వైపు దూసుకెళ్తాయి అనే అనుమానం కూడా వ్యక్తం చేస్తుంది. ఒకవైపు ఉత్తర కొరియా నుంచి అమెరికా భారీ థ్రెట్ ఎదుర్కొంటా ఉంది. వాడి వద్ద అణుబాంబులు ఉన్నాయి, ఖండాంతర క్షిపణులు ఉన్నాయి. పిచ్చోడి చేతిలో రాయిలాగా ఉంది వ్యవహారం. ప్రపంచానికి అనుభూతం ఎప్పుడైనా పీడించే అవకాశం ఉంది. ఇలాంటి నియంతలు చేతుల్లో గనక దేశాలు పడితే, ఆ దేశాలకు అణుసామర్థ్యం కనుక వస్తే వారు ఏ క్షణంలో ఏ నిర్ణయం తీసుకుంటారో కోట్లాది మంది ప్రజలు అణుబాంబుల బారిన పడే ప్రమాదం ఉందని అమెరికా ఆందోళన వ్యక్తం చేస్తుంది. ప్రపంచ దేశాలు అణుబాంబుల బారిన పడతాయనకన్నా కూడా అమెరికాకి శత్రు దేశాలు ఎక్కువ. ఎందుకంటే వివిధ దేశాల మధ్య చిచ్చులు పెట్టి ఆయుధాలు అమ్మే వ్యాపారం కాబట్టి. రాబోయే రోజుల్లో పాకిస్తాన్ని ఇరాన్ మాదిరి నియంత్రిస్తుందా? పాకిస్తాన్లో కూడా IAEA అధికారులు చర్చలు జరిపి ఆయా ప్రాంతాలను సందర్శిస్తారా లేదా అనే విషయం రాబోయే కొద్ది రోజుల్లో తలబోతా ఉంది. పాకిస్తాన్లో తయారవుతున్న బాలిస్టిక్ క్షిపణుల సమాచారాన్ని అమెరికా ఎలా పసిగట్టింది అనే వివరాలు మరో వీడియోలో మనం తెలుసుకుందాం.